కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఖబర్దార్ నరేంద్ర మోడీ. కార్మిక చట్టాలు వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మెడికల్ కాలేజీలు, ప్రభుత్వం మెడికల్ కాలేజీలు పెట్టింది. ఈ మెడికల్ కాలేజీ అన్ని కూడా ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చేయాలని చెప్పేసి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది నరేంద్ర మోడీ. మొన్న ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఆమె ఏం చెప్తుందంటే, ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి అన్నీ కూడా మొత్తం ప్రైవేట్కి ఇచ్చేస్తాం. ప్రైవేట్కి ఎందుకు ఇస్తున్నారట? ప్రైవేట్ వ్యక్తులైతే సమర్థవంతంగా ప్రభుత్వ రంగాన్ని నడుపుతారంట. వాళ్ళు సమర్థవంతంగా నడుపుతారు, బాగా లాభాలు వస్తాయి. కాబట్టి ప్రభుత్వ రంగాన్ని ప్రైవేట్ వ్యక్తుల చేతులకు ఇస్తామని చెప్పి చెప్తున్నారు. ఆ ప్రభుత్వ రంగాన్ని ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేస్తే వాళ్ళకి సమర్థవంతంగా నడుపుతున్నప్పుడు సమర్థత మీకు లేకే కదా. అంటే ప్రభుత్వానికి సమర్థత లేదట, ప్రైవేట్ వ్యక్తులు సమర్థవంతంగా నడుపుతారంట. అలాంటప్పుడు అధికారులను మీరు ఎందుకు ఉండడం? అందుకోసం మనం అడుగుతున్నాం. దాని వెనకాల కుట్ర ఏంటంటే దేశంలో ఉన్నటువంటి లాభాలు వచ్చే ప్రభుత్వ రంగం అంతా ప్రైవేట్ వ్యక్తులకి కట్టబెట్టాలని చెప్పి చూస్తున్నారు. అన్ని రంగాలు, ఏ రంగం అంటే ఇది లేదు, అన్ని రంగాలు కూడా వాళ్ళ అనుచరులు ఎవరైతే కార్పొరేట్లు ఉన్నారో, పెద్ద ధనవంతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కట్టబెట్టే కార్యక్రమం అది చేస్తున్నారు. అందుకే వాళ్ళు ఇన్ఫోసిస్, నారాయణ, ఆదాని వీళ్ళంతా కాస్త కూర్చున్నారు. ఇప్పుడే మన గిరిజన ప్రాంతంలో హైడ్రో ప్లాంట్ తీసుకొచ్చి ఇక్కడ ప్లాంట్ పెట్టాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడ గిరిజన హక్కులు, చట్టాలు ఇవన్నీ ఉన్నా అవన్నీ కూడా పక్కన పెట్టేసి అవసరమైతే గిరిజనులందరినీ కూడా తుపాకులు పెట్టి ఉద్యమం చేస్తున్న అందరినీ కూడా అణచివేసి చట్టాలు రద్దు చేసి ఈ గనులన్నీ కూడా పట్టుకెళ్ళిపోవాలని చెప్పేసి ప్లాన్ ఉన్నారు. మొత్తం మన భారతదేశం అంతా ఆదాని కంట్రోల్కి వెళ్ళిపోయే పరిస్థితి ఈరోజు నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చారు. ఈరోజు పరిపాలన ఎవరు చేస్తున్నారంటే మన ఓట్లు వేసి గెలిపించిన పాలకులు కాదు, ఆదాని, అంబానీ వీళ్ళే పరిపాలన చేస్తారు.
అందుకోసం ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగం అంతా ప్రైవేట్ వ్యక్తులకు వెళ్ళిపోతే మనలాంటి కష్టజీవులు, పేదలు మనకి ఎటువంటి అవకాశం ఉండదు. ప్రైవేట్ వ్యక్తులకు వెళ్ళిపోతే వాళ్ళు ఏం చేస్తారు? బాగా లాభాలు రావాలి, తక్కువ మంది ఉద్యోగస్తులు పెట్టుకోవాలి, ఎక్కువ లాభాలు గడించాలి, తక్కువ జీతాలు ఇవ్వాలి చూస్తారు. అంతేకాదు, ఈరోజు ప్రభుత్వ రంగం ఉంది కాబట్టి ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్ ఉంది. ప్రైవేట్ రంగంలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఉండదు, తీసేస్తారు. వాళ్ళంతా బాగా వాళ్ళ అనుచరులని వాళ్ళు ఉద్యోగాల్లో పెట్టుకుంటారు. అందుకోసం ప్రభుత్వ రంగాన్ని పటిష్ట చేయాలి, ప్రైవేటీకరణ చేయకూడదని చెప్పేసి ఈరోజు మనం డిమాండ్ చేయదలుచుకున్నాం. అంతేకాదు, నిన్న టూరిజంలో పనిచేసే వర్కర్స్ అందరూ ఇక్కడికి వచ్చారు. ప్రైవేటీకరణ ఆపాలని చెప్పేసి ధర్నా చేశారు. మన వెనకాల ఉన్నటువంటి మయూరి, పొన్నమి, బొర్రా గృహలు ఇవన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వాలని చెప్పేసి ప్లాన్ జరుగుతుంది. ఒక సన్నాసి వచ్చాడు మొన్న, ఓ సన్నాసి, ఎవరో సన్నాసి పేరు బాబా రామ్దేవ్. వాడు యోగాలు వేస్తుంటాడు, లక్షల కోట్లు సంపాదిస్తాడు, ప్రజలు మోసం చేసి. ఆ బాబా వచ్చి నాకు ఈ మయూరి ఇచ్చేయండి, ఈ బాబు గారు సొత్తు అది, మా డబ్బులతో మేము కట్టుకొని రాసి ఇచ్చేయండి చెప్పేసి ఈరోజు చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి, లోకేష్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నారు, తీసేసుకోండి అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఆయనకు అడుగుతున్నాడు, ఆయనకి ఇచ్చేయడానికి సిద్ధపడిపోయారు. ఈ చట్టాలు హక్కులు ఇవేమి వాళ్ళకి పట్టట్లేదు. అంటే భవిష్యత్తులో కూడా కార్మిక చట్టాలు ఏ రకంగా తొలగించారో, ఏ రకంగా నిర్వీర్యం చేశారో, భవిష్యత్తులో కూడా గిరిజనులు కూడా నిట్ట నిలువు లేకుండా ఈ చట్టాలన్నీ తీసి రద్దు చేసి ఇక్కడ గనులు కూడా పట్టుకెళ్ళిపోవడానికి వేసి ఆ కార్పొరేట్లు ఆలోచన చేస్తారంటే మనం ఏ రకంగా ఉండాలి? అందుకే మన ఉద్యమం తుపాకీ పట్టుకో అవసరం లేదు, తుపాకీ పట్టుకునేంత ఉద్యమం గట్టిగా చేస్తేనే ఈ ప్రభుత్వం లొంగుతుంది తప్ప మామూలు ఉద్యమం చేస్తే లొంగదు. అందాక మన వేతనం పక్కన పెడదాం, మన ఉద్యోగ భద్రత పక్కన పెడదాం, ముందు మన సమ్మె చేసే హక్కు కావాలి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు అయితేనే కదా మన జీతాలు పెరుగుతాయి, నాలుగు లేబర్ కోడ్లు రద్దు అయితేనే మన సంఘం పెట్టుకునే హక్కు ఉంటుంది, నాలుగు లేబర్ కోడ్లు రద్దు అయితేనే మిగతా హక్కులన్నీ వస్తాయి. అసలు రద్దు అయిపోయి పూర్తిగా దాన్ని అమలు చేస్తే మనకు ఎటువంటి హక్కులు కూడా ఉండవు. అందుకోసం భవిష్యత్తులో నాలుగు లేబర్ కోడ్లు రద్దు అయ్యే వరకు ఉద్యమం కొనసాగుతుంది అని చెప్పేసి ఈరోజు కార్మిక సంఘాలు దేశంలో చెప్పదలుచుకున్నారు.
జిందాబాద్ చేయాలి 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 చేయాలి. జిందాబాద్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి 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 ఐక్యత వర్ధిల్లాలి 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 ఐక్యత వర్ధిల్లాలి వర్ధిల్లాలి వర్ధిల్లాలి. జిందాబాద్.